సరే మా మదర్ అనుకోపోవచ్చు ఇంకెవరైనా అనుకోవచ్చు కదా ఏంటి ఇది బతుకుదామని పోయింది మా దగ్గరికి రావాల్సి వచ్చింది అనేసి నాకు వద్దు సో బతుకు ఆహా నేను వేరే వాళ్ళ గురించి సొసైటీ గురించి నేను ఓకే ఎందుకంటే నరన్ లేని నాలుక ఎటు తిరిగితే అటు మాట్లాడుతుంది అర్థమైందా సో వాటి గురించి అవసరం లేదు నిన్ను కాని పెంచినందుకు మీ అమ్మకి నువ్వు తిరిగి ఇచ్చింది ఏంటి ఇంత చిన్న వయసులో నువ్వు తనకి ఇచ్చింది ఏంటి ఇవ్వలేదు కాబట్టి వచ్చేసి ఇవ్వలేను కూడా నువ్వు ఆటిట్యూడ్ పోరి అంటున్నావు నీ ఫీలింగ్స్ పక్కన పెడదా నువ్వు ఎవరి గురించి పట్టించుకోవు దునియా ఏమైపోయినా నీకు సంబంధం లో నువ్వు ఉన్నావు అదే దునియాలో నలుగురు వెళ్ళి మీ అమ్మ దగ్గర మాట్లాడుతుంటే ఆమె ఎంత బాధపడుతుంది లోపల నిజంగా మీ నాన్ననికి ప్రేమను ఇవ్వలేదు అంటున్నావు ఒకవేళ నిజంగా ఆయన ఈ రోజు అన్ని మాటలు జనాలతో అనిపించుకుంటుంటే ఆయనకి ఎంత బాధ ఉండాలి నేను ఏ రోజు ఇంట్లోకి వమ్మన్లే కదా మీ నాన్న అయితే నువ్వు ఇంట్లోకి వెళ్ళిపో లేదంటే నా బిడ్డవి కాదు లేదంటే అది ఇది అన్ని అన్నారు మాటలు కూడా ఏమని ఒకవేళ మాకు నచ్చినట్టు ఉంటే ఉండు లేకపోతే అంటే నువ్వు ఇలా చేస్తున్నావు కదా ఇంట్లో ఉన్నప్పుడు స్మోక్ బయట చేసినా కానీ ఒకవేళ తెలుసుంటే అనేవాళ్ళేమో తెలియలేదు కదా ఎన్ని తప్పులు తప్పని ఎందుకు అనుకుంటారు కాదు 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 కరెక్ట్ అంటే కరెక్టే ఎందుకు కరెక్ట్ అంటావు మీరు ఎందుకు రాంగ్ అంటారు స్మోక్ చేయడం అనేది నేను దాన్ని యాక్సెప్ట్ చేయ దాని వల్ల హెల్త్ దాని మీద రాసి ఉంది దేని మీద దాని మీద స్మోక్ చేయకండి అవును అవునా డబ్బా కూడా పక్కకు పెట్టి నేను ఏ పని అయితే చేయొద్దని అంటారో నేను అదే పని చేస్తా ఏ పని చేయొద్దు ఏ పని చేయొద్దు అంటారో అదే పని అదే పని చేస్తా నేను పక్క ఓకే సో రేపు పొద్దున ఇంకా ఎంతకైనా తగిస్తావు ఎంత ఎంతకైనా అని స్మోక్ కానే తగిస్తావా దౌడలు వాయిస్తా నా దగ్గర స్మోక్ చేస్తే చేస్తా బరాబర్ చేస్తా బరాబర్ చేస్తా ఏందన్నా ఇవా డైరెక్ట్ నేను స్మోక్ చేస్తా అంటుంది అది నా ఇష్టం మీరెందుకు ఆపుతారు మీరు స్మోక్ గేయడం ఎప్పుడైనా హా నువ్వు ఎక్కడిన చెయ్యి నా ముందు చేయకు నా ముందు చేస్తే దౌడలు దౌడలు వాయిస్తా నేను చూద్దాం మీ ఏజ్ ఎంత చూద్దాం ట్వంటీ వన్ ఇయర్స్ ట్వంటీ వన్ ఇయర్స్ ట్వంటీ వన్ ఇయర్స్ కి నువ్వు దౌడలు వాయిస్తా అన్నారు కదా చూద్దాం చేయండి నా మీద ఆహా మీరు మీ మీద ఒక చెయ్యేసి పెద్ద లెక్క కూడా కాదు కొని ఇవన్నీ పట్టించుకోని నేను కూర్చుంటే ఇక్కడనే అయిపోతా నేను మీకు వెళ్తా బెక్ చేస్తే ముందుకెళ్తావా స్మోక్ చేయకుండా నాకు ధైర్యం ఉందా ఉందక్క నేను ఎందుకు స్మోక్ చేయదు చెప్పు కా ఎందుకు చేస్తా చె అది నా ఇష్టం నా హెల్త్ నా సిగరెట్ నా ఇష్టం మీకేం నా ముందు చేయకు వెళ్ళిన తర్వాత చేస్తా బయట మీరు అన్నారు కదా మీరు నేను ఇందాక చెప్పిన కదా మీరు ఏదైతే చేయొద్దంటారో నేను అదే పని చేస్తా అని చెప్పేసి చేద్దాం చేయొద్దని చెప్పి ఇప్పుడు నేను ఒక దగ్గరకు వెళ్ళకు రోడ్డు మీద నిలిచి ఉంటారు చూడు వాళ్ళలాగా చేయకు అని చెప్తాను అది చేసి చూపిస్తావా అదే ఎట్లా చేస్తా అక్కలా కనిపిస్తా నేను చేస్తా దానికి కూడా రెడీ దానికి దానికి కూడా రెడీ అంటే నాకు అనిపిస్తే నేను కమెంట్లు కూడా పెడుతున్నారు కదా చాలా మంది వెయ్యికి వస్తావా రెండు వేలకు అని చెప్పి వాళ్ళ అక్కని కూడా అడుక్కోమని చెప్పి వేకు వేరేవాడు కూడా వాళ్ళ అక్కని అడుగుతాడు ఒకవేళ వాళ్ళకి అక్కు ఉంటే వాళ్ళకి అమ్మ ఉంటే వేకు వస్తావా రెండు వేలకు వస్తావా అని చెప్పేసి అట్లా నేను పంపిస్తారా నేను పోను నీకు నచ్చితే పోతా కదా చెప్పినా కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తా నేను చూసుకోను అవసరం లేదు అవన్నీ చదివి వేస్ట్ కానీ చేసేది మాత్రం చేస్తా ఒక్క రోజు కూడా ఇందాక అన్నావు కదా బయటకు వచ్చిన తర్వాత

వెళ్ళి వాళ్ళతో ఉన్నావా ఓకే సో అక్కడికి వెళ్ళడానికైనా డబ్బులు వాళ్ళే వేసారా లేదంటే నా దగ్గర ఓకే సో డబ్బులు ఎట్లా వస్తున్నాయి మరి డైలీ ఎక్కడ ఉంటున్నావు వైజాగ్ ఇప్పుడు హైదరాబాద్ లేదంటే వైజాగ్ అయినా హైదరాబాద్ కి ఇంకొంత ఇక్కడనే ఉంటా ప్రెసెంట్ అయితే నేను వైజాగ్ లో ఉంటాను వైజాగ్ లో ఉంటున్నావు ఏం ఈవెంట్స్ చేస్తావు యాంకరింగ్ ఈవెంట్స్ లో యాంకరింగ్ ఓకే మా సీట్ కూడా పెట్టేసిన అనమాట ఒక ఈవెంట్ కి ఎంత పే చేస్తారు మీకు టెన్ టెన్ థౌసండ్ నీకు

డబ్బులు సంపాదించాలరా డబ్బులు సంపాదించాలరా అని చెప్పి కదా ఎట్లా సంపాదిస్తావు డబ్బులు టెలిగ్రామ్ లో చూడండి అని చెప్పేసి ఆయన చెప్పడము దానికి మీరు నవ్వడము అప్పుడు తాగుతున్నావు అదే ఆ వీడియో స్మోక్ ముందు బాటిల్ గ్లాస్ కూడా ఉంది అబ్బాయినా ఓకే ఇంకేం అంతే అంతే ఇవన్నీ దావుతా రెగ్యులర్ గా తాగుతావా అప్పుడు వీక్లీ త్రీ టైమ్స్ టూ టైమ్స్ అంతే ఓకే ఫ్యూచర్ లో పెళ్లి చేసుకోవాలని ఉందా మంచి బాయ్ ఫ్రెండ్ పేరు ఒకవేళ క్వశ్చన్ మార్క్ ఫ్యూచర్ లో మంచి మంచి అబ్బాయి వస్తే వేసుకుంటదట అంటే నేను వేసుకోదా చేసుకోవడం కాదు వాడు మంచిగా ఉంటా అన్న వేసుకుంటా మంచిగా ఉంటా అంటే ఏమో నా ఇప్పుడు నా తాగ తాగడం నచ్చలేదని నువ్వు స్మోక్ చేస్తున్నావు అది నచ్చలేదని చెప్పేసి మొన్నటి దాకా ఆర్గ్యుమెంట్స్ మళ్ళీ ముందల ఇంకా వస్తాయి వేరే తో తిరుగుతున్నాం ఏమన్నా డౌట్స్ ఇప్పుడు లవ్ అన్నాక ఎన్నో వస్తాయి నన్ను నమ్ముకొని నాతో ఉంటే నేను లైఫ్ లో మంచి చూసుకొని చేసుకుంటా లేదు అని అన్నాడు అనుకో చూసేసుకుంటా మంచోడి చూసే మంచోడు అంటే ఏంటి నన్ను లైఫ్ లో మంచోడు చూసుకోవాలి నాకంటూ ఏ బాధ పెట్టద్దు బాధ పెట్టా ఎక్కడ నుండి వెళ్ళిపోతా ఇంకా ఇది నేను లాస్ట్ అనుకుంటున్నా ఇప్పుడు ఇది లాస్ట్ అనుకుంటున్నా ఈయన ఈట చక్కగా అనుకో మంచోడు ఎవరినైనా ఉంటే లాస్ట్ అక్కడికి ఆపేస్తా లేదంటే నేను పెళ్ళే రాధిక యుద్ధం కంటిన్యూ అంతే పెళ్ళే చేసుకోని ఇక ఇప్పుడు ఈ సొసైటీ లా రాధిక పర్ఫెక్ట్ రాధిక పర్ఫెక్ట్ నాకు అవును మంచి ఉంటే మంచిగానే మంచి చూసుకుంటాం అక్క లేదు బాయ్స్ కూడా అట్లానే రివర్స్ రివైర్స్ అనుకో గర్ల్స్ కి కూడా ధైర్యం ఉంది గర్ల్స్ బి ఆడుకోవచ్చు బాయ్స్ తోని అప్పుడు నేను ఆడతా ఎట్లా ఆడతా బాయ్స్ ఎట్లా ఆడతారో నేను అట్లాగే ఆడతా పబ్జి టైప్ ఆడతా పబ్జి టైప్ ఆడతా అంతే కూడా ఏం పోలేదు అంతే మళ్ళీ అన్నాక మాత్రం ఉండాలి కదా పెట్టుకున్న పేరుకి తగ్గట్టు ఉండాలి కదా అప్పుడు పేరెంట్స్ గురించి ఆలోచించు పేరెంట్స్ అనేది పక్క అయిపోయింది అక్క ఇక పేరెంట్స్ కి నాకు సంబంధం అయితే లేదు ఇంకా ఎందుకనంటే వాళ్ళని హడ్జ్ చేసేసినా కొంచెం అన్న ఇంగిత జ్ఞానం లేదు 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 ఆడపుట్టుక ఎందుకు పుట్టావో కూడా తెలియదు తెలియదు ఆడపిల్ల ఎట్లుండాలి ఎట్లుండాల అట్లు ఉండాలని ఎవరి రూల్స్ గ్రామాలు మాట్లాడకు ఆ రూల్స్ వద్దు నాకు ఆ రూల్స్ వద్దు ఏం రూల్స్ కావాలి సిగరెట్ పట్టుకొని తాగడము